మీ అందరికీ ఉదయకాలపు శుభాలు తెలియజేయుచున్నాను. ఈరోజు వాక్య అంశము కీర్తనలు 34వ అధ్యాయము 18వ వచనాన్ని చదువుకుందాము. విరిగిన హృదయం గలవారికి యెహోవా ఆసన్నుడు. ఎవరికి దేవుడు సమీపంగా ఉంటాడంటే విరిగిన హృదయం అనగా పశ్చాత్తాప హృదయం కలిగిన వారికి దేవుడు సమీపంగా ఉంటాడు. దేవుడు పైరూపాన్ని చూడడు గాని హృదయ అంతరంగాన్ని పరిశీలన చేసే దేవుడు. ఎవరైతే చేసిన ఆ తప్పుకు పశ్చాత్తాపపడి దేవుని వైపు తిరుగుతారో వారికి దేవుడు సమీపంగా ఉండి వారిని క్షమించే దేవుడు. విరిగిన మనసే దేవునికి ఇష్టమైన బలులు. మనం ఇచ్చే బలిని దేవుడు కానుకను చూడడం లేదు, కానీ మన మనస్సును చూస్తున్నాడు గనుక ఆ అర్పణ, ఆ యొక్క కానుక దేవుని చేత అంగీకరింపబడాలంటే మంచి మనసుతో దేవునికి అర్పించేవారుగా మనం ఉండాలి. దీన మనసు గలవారి యొద్దను వినయం గలవారి యొద్దను ఆయన నివాసం చేసేవాడుగా ఉన్నాడు. దేవుడు నివసించే ఆ యొక్క ప్రదేశంగా, ఆ యొక్క స్థలంగా మనకి హృదయం ఉండాలంటే విరిగి నలిగిన హృదయం కలిగిన వారిగా మనం ఉండాలి. దీన మనస్సు, వినయం అనేది మనలో ఎప్పుడైతే ఉంటుందో అది దేవునికి ఇష్టమైనది, దేవుడు నివసించటానికి అనుకూలమైన స్థలము గనుక ఈ ఉదయకాల సమయంలో దేవునికి నివాస స్థలంగా మనకి హృదయం ఉండాలంటే దీనత్వం కలిగిన వారుగా, వినయం కలిగిన వారుగా మనం ఉండడానికి ప్రయత్నం చేయాలి. దేవుని యొక్క వాక్యం స్పష్టంగా తెలియజేస్తుంది. దైవ చిత్తానుసారమైన దుఃఖం రక్షణార్థమైన మారు మనసు కలుగు చేస్తుంది. విరిగిన హృదయం ఎప్పుడైతే మనం కలిగి ఉంటామో దైవ చిత్తానుసారమైన దుఃఖం అనేది కలుగుతుంది, రక్షణార్థమైన మారు మనసు అనేది కలుగుతుంది. అదే దేవునికి ఇష్టమైనది. ఎవరైతే విరిగిన మనసు కలిగి దేవుని దగ్గరకు వెళ్తారో ఆయన ఎంత మాత్రము తోసివేసే దేవుడు కాదు. సుంకరి ప్రార్థన దేవుడు అంగీకరించడానికి గల కారణం విరిగిన హృదయముతో దేవుణ్ణి ప్రార్థించాడు. ఆ ప్రార్థన దేవుడు అంగీకరించాడు. ఉదయకాల సమయంలో విరిగిన మనసు కలిగిన వారుగా, దీనత్వం వినయం కలిగిన వారుగా ఉంటూ దేవుణ్ణి కలిగిన వారుగా ఉంటూ బహుక్షేమంగా సంతోషంగా జీవించవలసిందిగా ప్రభు పేరిట మిమ్మల్ని కోరుతున్న దేవుడు ఆ రీతిగా మనల్ని నడిపించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, సర్వశక్తిమంతుడైన యేసయ్యా, ఈ ఉదయకాల సమయంలో అనుగ్రహించిన వాక్యాన్ని బట్టి నామకు వందనాలు దేవా. దేవా, నువ్వు క్షమించడానికి సిద్ధమైన మనసు కలిగిన వాడు కనుక దేవా, ఎవరైతే విరిగిన మనసుతో నీ సన్నిధికి వస్తారో, పశ్చాత్తాప హృదయంతో నీకు సన్నిధికి వస్తారో దేవా, వారిని బహుగా నువ్వు క్షమించే దేవుడిది నామకు వందనాలు దేవా. పాపాత్మురాలైన స్త్రీ దేవ నీ పాదాల మీద పడినప్పుడు దేవా క్షమించి దేవా విడిచిపెట్టిన దేవుడు దేవ, ఎంత ఘోర పాపినైనా క్షమించే ఆ మనసు కలిగిన దేవుడు కనుక దేవా, విరిగిన హృదయంతో, పశ్చాత్తాప హృదయంతో ఎవరైతే నీ దగ్గరికి వస్తారో దేవా, వారిని బహుగా క్షమించే దేవుడు కనుక దేవా, నిన్ను ఆశ్రయించే వారికి ఉంటే కృప అనుగ్రహించు దేవా. ఎవరైతే దేవా బాధల్లో, కష్టాల్లో, ఇబ్బందులు ఉన్నారో ప్రతి ఒక్క బిడ్డను దేవా వారికి బాధల నుంచి, కష్టాల నుంచి విడుదల కలిగించేయండి దేవా. వారి యొక్క బలహీనత నుంచి విడుదల కలిగించేయండి దేవా. శక్తివంతమైన నీ నామములో ప్రార్థన చేస్తున్న దేవా, వారి యొక్క బలహీనతలు దేవా ఇంకెన్నడూ దేవా శరీరంలో ఉండకుండా దేవా శక్తివంతమైన జీవితం వారి యొక్క జీవితంలో ఉండని కృప అనుగ్రహించండి దేవా. ఇప్పుడే ముట్టి దేవా స్వస్థపరచండి దేవా. ఎవరైతే దేవా ఉద్యోగ ప్రయత్నం చేస్తున్నారు దేవా, వారి యొక్క ప్రయత్నాలు దేవా నీకు సహాయం అనుగ్రహించండి. వ్యాపారం చేస్తున్న బిడ్డలకు దేవా వారికి వ్యాపారం దేవా నీకు సహాయం అనుగ్రహించండి. ఈ రోజు చేయుచున్న ప్రతి పనిలో నీకు సహాయం అనుగ్రహించి ఇక దిన ఆశీర్వాదాలు ప్రతి ఒక్క బిడ్డ మీద మెండు కురమరం చేయమని మా ప్రభు యేసునామమున వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని కృప సదాకాలం మనకు తోడయ్యుండి నడిపించును గాక. ఆమేన్.